Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియో మల్లెపూలు ఎక్కువ పూయాలి అంటే మా గార్డెన్లో ఎలా పూస్తున్నట్టు మీకు పూయాలి అంటే ఏం చేయాలన్నది చూపిస్తున్నాను. అది మన ఇంట్లో ఉండే వస్తువుతోనే మనం సులభంగా పూలు పూయించవచ్చండి మల్లెపూలని. ఈ వీడియో మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోలోకి వెళ్దామా? ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మల్లె చెట్టు అండి. చూడండి, ప్రతి కొమ్మకి ఎలా గుత్తులు గుత్తులుగా మొగ్గలు ఉన్నాయో చూసారు కదా. దీనికి మనం పూలు పూయటం అయిపోయిన తర్వాత కొమ్మలు కట్ చేసుకోవాలండి. చివళ్ళు కట్ చేసుకుంటే చాలు, ఆకు దుయ్యక్కర్లేదు. నేనైతే ఇలాగే చేశాను, కొమ్మ కట్ చేశాను అంతే. చూస్తున్నారు కదా, చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. చివళ్ళు ఇక్కడితో కొమ్మ తుంచేయాలి. తుంచేస్తే మనము liquid fertilisers, vermi compost, bone meal అవి ఇస్తూ ఉండాలి 15 రోజులకు ఒకసారి. చూస్తున్నారు కదా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. అలాగే ఇంకో చెట్టు చూపిస్తాను. ఇగోండి, ఇది కాగడమల్లిలాగా పొడుగ్గా ఉంటుంది, సూది మల్లి. 365 రోజులు వస్తుంది ఇది. దీనికి కూడా మొగ్గలు ఎన్ని ఉన్నాయో చూడండి, ప్రతి కొమ్మకి ఉన్నాయి. అంటే నేను పువ్వు పూయటం అయిపోయిన తర్వాత కొమ్మలు చివళ్ళు కట్ చేశాను. ఇలా కట్ చేయటం వల్ల ప్రతి కొమ్మకి మొగ్గలు వచ్చాయి. పైగా మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ బట్టి కూడా ఉంటుందండి. మొత్తం చెట్టు నిండా చూస్తున్నారు కదా ఎన్ని మొగ్గలు ఉన్నాయో, చాలా మొగ్గలు వస్తుంది. ఇది తీగ అన్నమాట, తీగ జాతికి సంబంధించింది. మొగ్గ ఇలా ఉంటుంది, ఇలా గుత్తులు గుత్తులుగా వస్తాయి మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్. అయితే నేను ఒక ద్రావణం ఇస్తున్నా, అది మనం ఇంట్లోనే తయారు చేసుకునే ద్రావణమే, చాలా సింపుల్ అండి. ఇవ్వండి మొగ్గలు ఇలా పూస్తున్నాయి, గుత్తులుగా పూస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఇదేమిటి అంటే మనం ఉల్లిపాయ తొక్కలు, ఉల్లిపాయలు వాడేసిన తర్వాత ఆ తొక్కలు 2 రోజులు నీళ్ళల్లో ఉంచాలండి. నీళ్ళల్లో వేసి ఉంచి పొద్దున సాయంత్రం కదుపుతూ ఉండాలి. పైన మూత పెట్టాలి, నీడ పట్టును పెట్టాలి. ఇలా పెట్టి 2 రోజులు అయిన తర్వాత ఈ నీటిని ఒక డబ్బాడికి 2 డబ్బాలు వాటర్ కలిపానండి. ఆ వాటరు ఇలా మొక్కకి ఒక గ్లాసు చొప్పున ఒక్కొక్క మొక్కకి ఇచ్చుకోవాలి. ఇలా ప్రతి మల్లె మొక్కకి 15 రోజులకు ఒకసారి ఇచ్చానండి. అలా ఇవ్వటం వల్ల నాకు ఇప్పుడు పూలు చూసారా, చివళ్ళు కట్ చేశాను. ఇలాగా మొక్కకి 15 రోజులకు ఒకసారి ఇవి ఇస్తున్నాను అన్నమాట ఈ నీరు. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని మొక్కకి ఇవ్వండి. ఇప్పుడు నాకు పూసినట్టు, మా గార్డెన్లో మల్లె మొక్కకు పూసినట్టు మీకు పూస్తాయి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఇది అందరి ఇళ్లలో ఉండేదే కదండి, ఉల్లిపాయలు ప్రతి వాళ్ళని తింటాం కదా. మీరు కూడా ట్రై చేయండి. Thank you.